హాయ్ హలో అండి, welcome back to my channel. ఇది వచ్చేసి gold చంద్రహారాన్ని అయితే మీకైతే చూపించబోతున్నాను. ఇది ఐదు వరుసలతో కూడినటువంటి స్టెప్ వైజ్ చంద్రహారం అనమాట. అదేవిధంగా టూ లాకెట్స్ అయితే వచ్చాయి. చాలా నెమల పించాలతో కూడినటువంటి లాకెట్స్ని అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. అదేవిధంగా ఆ లాకెట్లు అయితే అన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుందండి. ఇంకా లాకెట్స్ పైన మూడు వరుసలు, ఇంకా చివరికి వచ్చేసరికి ఒక వరుసతో కూడే విధంగా ఈ చంద్రహారాన్ని తీసుకున్నాము. ఇంకా చిన్న చిన్న బాల్స్ ఇక్కడ గొలుసులు అయితే చూడండి స్టెప్ వైజ్ వచ్చాయన్నమాట. ఒకటి పొడవు, దాని తర్వాత పైన ఇట్లా స్టెప్ వైజ్ వచ్చాయి. అదేవిధంగా బాల్స్ ఉండే విధంగా చిన్న బాల్స్, పెద్ద బాల్స్ ఈ చైన్స్లో అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుందండి. మనకి ఏమీ లేకపోయినా సరే ఇది ఒక్కటి వేసుకుంటే మెడలో చాలా నిండుగా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా లాకెట్స్ వచ్చేసి ఇట్లా నెమల పించాలు, అదేవిధంగా pink colour, green, white, blue colour stones అయితే వచ్చాయి. చాలా బాగుందండి. ఇంకా వేసుకొని కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. చాలా నిండుగా అనిపిస్తుంది. అదేవిధంగా నెమల పించాలు కూడా మనకి ఈ లాకెట్స్ ఏవైతే ఉన్నాయో మనం వేసుకున్నప్పుడు మనం వేసుకున్న వెంటనే ఎదురుగా కనిపించే విధంగా చాలా మెడకు నిండుగా అనిపించింది అనమాట. దీన్నైతే ఇది వెయిట్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ పడ్డదండి. ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్లో ఈ హారాన్ని అయితే తీసుకున్నాము. మీకు కూడా ఒకసారి చూపిద్దామని నేనైతే చూపిస్తున్నాను అనమాట. నేను పెట్టిన ప్రతి gold వీడియోకి కూడా మీరందరూ కూడా చాలా బాగా ఆదరించారు. అదేవిధంగా ఈ వీడియో కూడా మీకు అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మనం ఏదైనా పెద్ద వస్తువు తీసుకునేటప్పుడు కొంచెం అమౌంట్ ఎక్కువ అవుతుందండి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న వస్తువులన్నీ కూడా పోతాయి. ఎందువల్లంటే మనకి ఏమీ లేకపోయినా సరే ఏ ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా ఇది ఒక్కటి పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అదే ఉద్దేశంతో ఇదైతే తీసుకున్నాము. ఇంకా చూడండి లాకెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ప్రతిదీ కూడా స్టోన్ కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంకా చివర కూడా తాడు కాకుండా గొలుసునే తీసుకున్నాం అనమాట, సింగిల్ లైన్ ఉండే విధంగా. ఈ విధంగా అయితే ఈ gold చంద్రహారాన్ని తీసుకోవడం జరిగింది. ఫిఫ్టీ ఫోర్ గ్రామ్స్ అయితే దీని వెయిట్ ఉందండి. ఇంకా అదేవిధంగా నేనైతే మెడలో వేసుకొని చూపిస్తున్నాను చూడండి, చాలా నిండుగా అనిపించింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.